కాంగ్రెస్ తెలంగాణ ఇవ్వలేదని మెడలు వంచి తెచ్చుకున్నామని మాజీ మంత్రి గంగుల కమలాకర్ అన్నారు. నగరంలోని మీ సేవా కార్యాలయంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. సభను చూసి ముగ్గురు మంత్రులు ఉలిక్కి పడ్డారని చెప్పారు. తెలంగాణ ఉద్యమ సమయంలో పొంగులేటి, సీతక్క ఆంధ్ర పార్టీలో ఉన్నారని గుర్తు చేశారు. ఇప్పుడు తెలంగాణ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఎల్కతుర్తి సభలో కేసీఆర్ ఎవరి పేరు ప్రస్తావించలేదని చెప్పారు. కాంగ్రెస్ the great కాదని కేసీఆర్ the great అని చెప్పారు. సభ సక్సెస్ చూసి కాంగ్రెస్ మంత్రులు అక్కసు వెళ్లగక్కుకున్నారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఎల్కతుర్తి సభ విజయవంతమైందని చెప్పారు. సభలో కేసీఆర్ కాంగ్రెస్ పాలనపై ప్రశ్నించడంలో తప్పేముందని అడిగారు. కాంగ్రెస్ మొదటి నుంచి తెలంగాణకు విలన్గానే వ్యవహరించిందని చెప్పారు. 6 గ్యారంటీలతో ప్రజలను మభ్యపెట్టారని, ఇప్పుడు ఎందుకు నోరెత్తడం లేదని ప్రశ్నించారు. రజతోత్సవ సభతో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత కనిపించిందన్నారు. ఈ సమావేశంలో గంగుల కమలాకర్, కొప్పుల ఈశ్వర్తో పాటు మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ప్రాంతీయ పార్టీ అపోజిషన్లో ఉండి ఇంత పెద్ద ఎత్తున 20 సంవత్సరాలలో సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేయడం అనేది భారతదేశ చరిత్రలోనే ఒక బీఆర్ఎస్ పార్టీకి సాధ్యమైందని చెప్పి ప్రూవ్ చేసి నిన్న కేసీఆర్ గారు. నిన్న కళ్ళ కట్టినట్టుగా ప్రపంచమంతా కూడా నివ్వరపోయే విధంగా అద్భుతమైన లక్షలాది మంది సమావేశంకి వచ్చారు. మేమేం అధికార పార్టీ లేం, ఇట్లా పిలిస్తేనే మహిళా సంఘ గ్రూపులన్నీ వచ్చి సక్సెస్ చేస్తేందుకు. నిన్న మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఈరోజు అక్కడ మీరు నిన్న వచ్చిందని చూడండి, 95% యువకులు మరియు వ్యవసాయంలో ఉండి పెద్ద మగవాళ్ళు వచ్చారు, 95%. దీనికి ఏం నిదర్శనం ఇది? బీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమను, బీఆర్ఎస్ పార్టీ ఆప్ ఆగే బడో హమ్ ఆప్కే సాత్ మే హే. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 14-15 నెలల లోపలనే విధ్వంసం సృష్టించింది. ఇక మీరు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి ఇక మేము సంఘీభావంగా వస్తున్నామని చెప్పేసి లక్షలాది మంది ఈరోజు రావడం జరిగింది.
తెలంగాణ ప్రజానికానికి అందరికీ కూడా తెలుసు, ఒక వెల్లువలాగా సాగినటువంటి సభ. నాకు తెలిసి ప్రజల ఉత్సాహాన్ని చూస్తుంటే ఈ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉన్నదో ఆ వ్యతిరేకతను కనబరిచేటువంటి విధంగా ప్రతి గ్రామం నుంచి, ప్రతి పట్టణం నుంచి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక యావత్తు మరి ప్రాంతాల నుంచి కదిలి వచ్చినటువంటి పరిస్థితి నిన్న కనబడతా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే నిన్నంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో గులాబీమయమై ఒక పండగ వాతావరణాన్ని మనం చూసినాం. మరి ఇది 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగుడుతున్నటువంటి సందర్భంగా రజతోత్సవాలను నిర్వహించాలనేటువంటి మా అధినేత కేసీఆర్ గారి నిర్ణయం మేరకు జరిగినటువంటి సభ.
ఈ సభా సందర్భంగా ప్రజలు ఎంత స్వచ్ఛందంగా తమ యొక్క ఉత్సాహాన్ని కనబరుస్తూ సభను లక్షలాదిగా తరలి వచ్చినటువంటి విషయాన్ని మనం నిన్న చూసినాం.